రక్షణ చర్యల అమలు పెంపుదలకు ప్రతి ఏడాది సింగరేణి స్థాయిలో త్రైపాక్షిక రక్షణ సమీక్షా సమావేశాలను నిర్వహిస్తుంటారు. జూలై 19, 2024న హైదరాబాద్ సింగరేణి భవన్లో 48వ రక్షణ త్రైపాక్షిక సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి గుర్తింపు కార్మిక సంఘం సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు శ్రీ వాసిరెడ్డి సీతారామయ్య అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా సింగరేణి యాజమాన్యం తరఫున చైర్మన్ మరియు MD Shri N Balaram, Directorate General of Mine Safety నుంచి director of mines Shri K Nageswararao, ప్రాతినిధ్య కార్మిక సంఘం INTUC general secretary Shri Janak Prasad పాల్గొన్నారు. సమావేశంలో జనరల్ మేనేజర్ సేఫ్టీ శ్రీ గురవయ్య తన వార్షిక నివేదికను సమర్పించారు. సంస్థలో మెరుగుపరచాల్సి ఉన్న రక్షణ చర్యలపైన గుర్తింపు కార్మిక సంఘం అధ్యక్షులు శ్రీ వాసిరెడ్డి సీతారామయ్య, ప్రాతినిధ్య కార్మిక సంఘం INTUC general secretary Shri Janak Prasad, ఇంకా అన్ని ఏరియాల నుంచి హాజరైన గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాల ప్రతినిధులు కొందరు సమావేశంలో వివరించారు. నాణ్యమైన బూట్లు, హెల్మెట్ల సరఫరా, పని ప్రాంతాల్లో అవసరమైన మ్యాన్ పవర్ సమకూర్చడం, వైద్య సేవలు మెరుగుపరచడం, క్యాంటీన్ సేవల మెరుగుదల వంటి అంశాలపైన పలు సూచనలు చేశారు. అలాగే డిఎంఎస్ అధికారులు కూడా తమ పరిశీలనలో గుర్తించిన అంశాలు పేర్కొన్నారు. సంస్థ director E&M D Satyanarayanarao, director operations మరియు personnel Shri NVK Srinivas, director planning and projects Shri G Venkateswara Reddy పలు అంశాలపైన వివరించారు. సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం సమావేశంలో వచ్చిన సూచనలపైన సమీక్షిస్తూ సింగరేణి సంస్థ కార్మికుల రక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని స్పష్టం చేశారు. రక్షణ లేని ఉత్పత్తి వ్యర్థం అన్నారు. రక్షణ లేని ప్రాంతంలో పనిచేయమని యాజమాన్యం ఎప్పుడూ కార్మికుల్ని ఒత్తిడి చేయబోదని స్పష్టం చేశారు. అలాగే యాజమాన్యంతో పాటు ప్రతి ఒక్కరూ కూడా స్వీయ రక్షణ అత్యంత ముఖ్యమన్న విషయాన్ని గ్రహించాలని ఆయన సూచించారు. సమావేశంలో కార్మిక సంఘాలు, డీజీఎంఎస్ అధికారులు చేసిన సూచనలపైన వెంటనే చర్చించి తగిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. సమావేశానికి డీజీఎం సేఫ్టీ శ్రీ జ్ఞానసుందరం స్వాగతం పలికారు. సమావేశం ప్రారంభం కాగానే ఇటీవల పలు ప్రాంతాల్లో మృతి చెందిన కార్మికులకు సమావేశం తమ సంతాపం తెలియజేసింది. సింగరేణికి సంబంధించిన మరిన్ని విషయాలపై సమగ్ర విశ్లేషణ, వివరాలతో కూడిన ఆసక్తికర విజ్ఞానదాయకమైన కార్యక్రమం కోసం, అలాగే మరిన్ని స్ఫూర్తిదాయక సాంస్కృతిక కార్యక్రమాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Singareni Siren YouTube channel.